హాయ్ అండి అందరికీ, నా పేరు అనిల్. నేను షార్ట్ ఫిల్మ్స్ అయితే తీస్తుంటాను. సో ఈ రోజు టాపిక్ ఏంటంటే లో బడ్జెట్ లో మనం డబ్బింగ్ అనేది ఎలా చేయాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో అంతకంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో తక్కువ బడ్జెట్ లో మనం డబ్బింగ్ అనేది ఎలా చేయాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. సో యూట్యూబ్ లో చాలా మంది ఈ డబ్బింగ్ గురించి చాలా వీడియోస్ అయితే ఉంటాయి. సో వాళ్ళంతా కాకపోయినా సో నాకు తెలిసినంత వరకు నేను నా షార్ట్ ఫిల్మ్స్ కి ఎలా, వీడియోస్ కి డబ్బింగ్ ఎలా చేస్తాను, ఏ మైక్ వాడతాను అనే విషయం గురించి మీతో అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో కేవలం ఫిల్మ్ మేకింగ్ గురించి మాత్రమే, సో మిగతా వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఒక టాపిక్ లోకి వెళ్తే డబ్బింగ్ అనేది కేవలం డైలాగ్ పార్టే కాదు, మన బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎఫెక్ట్స్ కానీ ఏదైనా సరే నేచర్ నేచర్ సంబంధించిన డోర్ సౌండ్ ఎఫెక్ట్ కానీ ఏదన్నా బైక్ సౌండ్ ఎఫెక్ట్ కానీ అంతా కూడా డబ్బింగ్ సంబంధించి. మనం ఒకసారి షార్ట్ ఫిల్మ్ రాసుకున్న తర్వాత బ్యాక్గ్రౌండ్ లో ప్రతి సౌండ్ ఎఫెక్ట్ కూడా మనం డబ్బింగ్ చేయాల్సిందే. సో ప్రాపర్ గా మనం చేయాలంటే ప్రాపర్ మైక్ అయితే ఉండాలి. సో అది ఎంతో బడ్జెట్ తో కూడుకున్న పని. సో నా షార్ట్ ఫిల్మ్ లో నేను ఎలా షూట్ చేస్తాను అనే దాని గురించి మీతో చెప్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి.
నా కొడక ఏంట్రా వాగావు? మా హీరో గురించి తప్పుగా మాట్లాడతావు? ఇంకొకసారి మా హీరో గురించి వాగితే ఏసేస్తా.
రే సాయి ఎక్కడ్రా? మన వాళ్ళందరి థియేటర్ దగ్గరికి రమ్మను. ఆ రవిగాన్ని వేసేయాలి, బెనిఫిట్ షోలోనే వాడిని వేసేయాలి. అందరికీ తొక్కేసలాట్లో చచ్చాడు అనుకుంటారు. మన వాళ్ళందరూ రమ్మను.
సో ఈ వీడియో మీరు చూసినట్లయితే దీనికి అసలు డబ్బింగే చేయలేదు, డైరెక్ట్ గా అక్కడ లొకేషన్ లోనే యాక్టర్ ద్వారా నేను రికార్డ్ చేశాను అనమాట. సో వాళ్ళు ఆ పర్ఫార్మెన్స్, ఆ ఎమోషన్ అనేది మనం అక్కడే క్యాప్చర్ చేయొచ్చు. మళ్ళీ సెపరేట్ గా మనం దానికోసం డబ్బింగ్ చేయాల్సిన పని లేదు. మీరు చూసుకున్నట్లయితే ఆ లొకేషన్ లో నేను వాడిన మైక్ వచ్చేసి ఈ హోలీల్యాండ్ లార్క్ ఎం వన్ అనమాట. సో ఇది మీరు చూసుకున్నట్లయితే కెమెరాకి ఎలా సెలెక్ట్ ఎలా కనెక్ట్ చేయాలంటే సో ఇలా కనెక్ట్ చేయాలి. సో కనెక్ట్ చేసిన తర్వాత మనం డైరెక్ట్ గా అక్కడ లొకేషన్ లోనే మనం ఆ ఆడియో అంతా కూడా రికార్డ్ చేసుకోవచ్చు. సో మనం రాసుకునే సీన్ అన్ని కూడా ప్రాపర్ గా ఎటువంటి నాయిసెస్ లేకుండా క్లియర్ లొకేషన్స్ లో అయితే సీన్స్ అయితే రాసుకొని మనం రికార్డ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని నేను క్యాప్ కట్ లో అయితే ఎడిటింగ్ అయితే చేస్తాను. మీరు చూసుకున్నట్లయితే క్యాప్ కట్ లో ఇక్కడ మ్యూజిక్ సింబల్ మీద ట్యాప్ చేస్తే అక్కడ కీప్ వాయిస్, అలానే రిమూవ్ వాయిస్, అలానే ఎన్హాన్స్ వాయిస్ ఇలా ఐసోలేషన్ చేసి మనం బెటర్ గా నాయిస్ క్లీన్ అప్ అయితే చేసుకొని మన లొకేషన్ లోనే డబ్బింగ్ లేకుండా మనం ఆడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. సో అలానే ఈ వీడియో చూడండి.
ఏ తమ్మి, రెండు నెలలు అవుతుంది రూమ్ రెంట్ కట్టగా.
అది వచ్చే నెల మొత్తం కలిపిస్తానన్న.
పోయిన నెలగానే అంతే చెప్పా తమ్ముడు.
ఈసారి ఖచ్చితంగా ఇస్తానన్న. ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉందన్న, అందులో ఖచ్చితంగా సెలెక్ట్ అవుతానన్న. మొత్తం లెక్క చూసి వచ్చే నెల ఇస్తానన్న. ప్లీజ్ అన్న, ఇది ఒక్కసారి ఆగన్న, ప్లీజ్ అన్న.
లేదు తమ్ముడు, నాకు చాలా బాధలు ఉన్నాయి. నేను నిన్ను అర్థం చేసుకుంటా, కానీ నేను నిన్ను అర్థం చేసుకున్నట్టు నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు నన్ను అర్థం చేసుకోరుగా. అది.
మీరు ఎప్పుడైనా ఒక షార్ట్ ఫిల్మ్ రాసుకున్నప్పుడు లొకేషన్ అనేది ఎంతో నాయిస్ లేకుండా క్లీనప్ గా ఉండి డైరెక్ట్ గా డబ్బింగ్ లేకుండా లొకేషన్ లోనే ఆ యాక్టర్ ద్వారా ఆడియో అనేది మీరు రికార్డ్ చేసుకోండి. దానివల్ల మీకు టైం సేవ్ అయ్యిద్ది. సో బెటర్ ఎమోషన్ తో పాటు యాక్టర్ పర్ఫార్మెన్స్ తో వచ్చిన ఆ యాక్టింగ్ వాయిస్ అనేది ఇంకా క్వాలిటీ మనకి ఎంతో కనెక్ట్ అవుతాం అనమాట. సో ఈ విధంగా మనం లో బడ్జెట్ లో డబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. నా షార్ట్ ఫిల్మ్స్ అన్నిటికి కూడా నేను ఈ విధంగానే ఆ డబ్బింగ్ అనేది చేస్తాను. ఆ మెయిన్లీ నేనైతే డబ్బింగ్ అయితే అవాయిడ్ చేస్తాను. డైరెక్ట్ గా లొకేషన్ లోనే రికార్డ్ చేసి ఆ ఆడియోని నేను టైం సేవ్ చేసుకుని యూజ్ చేసుకుంటాను. సో మీరు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. సో ఇది ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉన్నట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాను ఫిల్మ్ మేకింగ్ గురించి, ఫిల్మ్ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ గురించి. సో ఈ వీడియోలో మెయిన్ గా వేరే వాళ్ళని ఉద్దేశించి కాదు, వేరే వాళ్ళ బడ్జెట్ ఉన్న వాళ్ళ గురించి చెప్పడం కాదు. సో నాలాగా ఎవరైతే తక్కువ బడ్జెట్ లో మనీ లేని వాళ్ళు, సో తక్కువ బడ్జెట్ లో వీడియోస్ చేయాలి, సో ప్రాపర్ గా షార్ట్ ఫిల్మ్ అయితే తీయాలి, తక్కువ బడ్జెట్ లో ఎలా చేయాలి, డబ్బింగ్ ఎలా చేయాలి, సో ఇలాంటి టిప్స్ అయితే నేను ఫిల్మ్ మేకింగ్ గురించి తెలుగులో మన తెలుగు కమ్యూనిటీలో నా నుంచి నేను నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.